వావ్, పిల్లలు వచ్చేస్తారు స్కూల్కి వెళ్ళి. అరే పిల్లలు వస్తారు, ఉరికిరారా, బ్యాగులు తీసుకుందాం. బుట్టి నాన్న, బుట్టి బ్యాగ్ తీసుకు తీసుకు జర నాన్న వదిలిపెట్టేసి వాటర్ తీసుకురాపో. పోరలు అలసిపోయారు స్కూల్ దగ్గర నుంచి వచ్చేసరికల్లా. వాటర్ దేరా నాన్న, దా బయటికి రా నాన్న. వాటర్.
మెల్లగా మెల్లగా.
నిదానంగా తాగాలి ఇప్పుడు, స్లోగా తాగాలి. చెమటలు పట్టేసినాయి పిల్లలకి.
మెల్లగా.
నాన్న, ఈరోజు నీ birthdayగా నాన్న, కామెంట్స్ వచ్చినాయి నాన్న మార్నింగ్ వీడియోలో, హ్యాపీ birthday Nikki అని కామెంట్స్ పెట్టేసారు. ఇప్పుడు ఏం చేస్తామంటే నిక్కీకి స్నానం చేయించు, స్నానం చేయించి దేవుని దగ్గర పూజ పెట్టించి ఇంకా ఉంటాడు కదా నాన్న, స్నానం చేసుకోవాలి నాన్న.
పిల్లల స్నానాలు చేపించి నేను స్నానం చేస్తాను.
ఓకే. వాటర్ పెట్టిన హీటర్కి చల్లనీళ్ళు పోసిందే బెస్ట్ పని, ఇంత ఎండకు వాటర్, వేడి వాటర్ అవసరం లేదు.
పెట్టి. అవును, కానీ చల్లనీళ్ళు వాళ్ళకు పడవు కదా, సర్దులు అయితే.
సరే, గోరెచ్చగా పోయి మరి.
గోరువెచ్చగా పోస్తా.
నాన్న ఉండని, తర్వాత రాసుకుందాం, అక్కడ పెట్టేసి ఒకసారి. ఓహో, రెడీ డ్యాన్స్ అకాడమీ అంట నాన్న, డ్యాన్స్ అంట. సమ్మర్ ఫీజు ఎంత అంట నాన్న?
1000 అంటే డాడీ.
1000 రూపీసా?
ఒకరికి 1000 ఇద్దరికి?
సరే, ఒక్కరికి 1000 రూపీస్ అన్నట్టు.
ఒకరికి.
ఏమో చూద్దాం పట్నాను. ఇది 25th నుంచి ఉన్నట్టుంది స్టార్టింగ్ ఉంది, ఏప్రిల్ 25 నుంచి.
ఏప్రిల్ 20.
సరే చూద్దాంలే నాన్న, సరేనా? స్కూల్ అయితే అయిపోయింది ఫస్ట్. 24 హాలిడే ఇస్తారా నాన్న నీకు? సరే, వానికి స్నానం చేయించుకురాపు
సరే.
నాన్న. ఫోటో కావాలి నీది ఒకటి, మంచి డ్రెస్ వేసుకో, కొత్త డ్రెస్ వేసుకో, ఫోటో తీసుకొని అందులో పోస్ట్ పెట్టేద్దాం ఛానల్ నీ birthday అని. ఓకే,
ఓకే.
బ్యాగ్ లోపలికి వేసేసి మొక్కు పెట్ట. నీకు కూడా పెట్టేసి, నీకే అది పెట్టుకున్నావు కదా దేవుడి దగ్గర పెట్టుకోబెట్టు. నీకు ఇటు మళ్ళీ ఒకసారి హ్యాపీ birthday నీకు.
Thank you daddy.
చెల్లెకంటే చెప్పురా.
Thank you.
<laughs> తేజస్వి, మా పొద్దున చెప్పలేవా అప్పుడు అన్నకి?
చెప్పిన రెండు సార్లు.
రెండు సార్లు చెప్పినావా? చిన్న మమ్మీ. <laughs> ఉరికిరా, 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 ఉరికిరా. అమ్మ, చేనుకోతున్నా, నాయన తోలుకొస్తా ఇంకా. సరే, తొందర వస్తాం మళ్ళా. నిక్కి, నేను చేనుకి వెళ్తున్నా బేటా, తొందరగా వచ్చేస్తా, సరేనా?
సరే.
అవునురా, నిన్న గిఫ్ట్ వచ్చినాయి కదా చీరలు, అవి కట్టుకుంటే కదా మీరు చెరొకటి.
వాటికి బ్లౌజులు లేవని చెప్పి కట్టుకోలేదు.
ఆహా, అంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోలే కదా, వాటికి మ్యాచ్ అయ్యేటివి ఉంటే వేసుకోవచ్చు కదా.
అవును కదా, దానికి తగ్గట్టు లేవు. విజయ్, నీ దగ్గర ఉంది కదా బ్లాక్?
సరే పట్టు, బ్లౌజులు కుట్టించుకున్నాక కట్టుకుందరులేండి. సరే మరి, ఇక నేను చేనుకి వెళ్ళి వస్తారా?
సరే. ఈరోజు మా నిక్కి birthday కాబట్టి ఇంకా మా అమ్మ మా నాన్న వచ్చారు, ఇంకా అక్క వాళ్ళు ఈనంగా వచ్చారు. అక్క, అన్న. అక్క బాగుర్రా? అన్న బాగుర్రా? అమ్మ బాగున్నావా? నాయన బాగున్నా?
బాగున్నాను.
తమ్ముడిన బాగుండా?
మంచిగానే ఉంది.
ఇంకా మా చెల్లెలకి నాకు వచ్చింది, మా చెల్లెలు లోపల ఉంది.
ఓకే.
ఈమె మా చెల్లెలు లావణ్య. ఇంకా ఇప్పుడైతే పసుపు బొట్లు పెట్టుకుంటున్నాము. పెట్టుకున్న తర్వాత ఇంకా కేక్ అయితే కట్ చేస్తాము.
పడుకుందా చరణ్? చిన్న మమ్మీ పడుకుంటుందా అమ్మ? చరణ్ వండ పెడితే ఏడుస్తుంది కమ్మా. ఉన్నాను, ఉన్నానమ్మా, 2 నిమిషాలు ఉన్నాను. పెట్టుకోపో. ఫస్ట్ అన్నకు ఫోన్ చేయి, చిన్న.
లేపు బుజ్జిని లేపు.
వద్దుకొచ్చేది.
ఏముంది?
నిక్కీ రెడీగా నిలబడిండు, కేక్ ఎప్పుడు కట్ చేయాలా అని. నిక్కీ, గిఫ్ట్లు పంపించిన అక్క వాళ్ళు మళ్ళీ రిప్లై ఇచ్చారు. నువ్వు thank you అని పెట్టినావు కదా హ్యాపీ birthday చెప్తే, మళ్ళీ రిప్లై ఇచ్చిర్రా.
తేజస్వి, ఆల్రెడీ పెట్టుకున్నావా, తుడిపేసుకున్నావా?
అయితే.
లక్ష్మణ్ బొట్టు అంటే పెట్టేసి వద్దంటలే. విజయ్, చిన్న మమ్మీని ఎవరికైనా ఇస్తే కదా. ఏడుస్తుందా? సరే, సరే. సరే, ఉంటలేదా? మమ్మీ, ఏం లే. మెల్లగా పెట్ట. కింద కూర్చుంటుందంట నాయన, ఎత్తుకోవద్దంట.
మాట్లాడుతా. అమ్మ, నీ ముఖం ఎట్లా పడుతుందో.
మమ్మీ, మెల్లగా పెట్ట, చెల్లెలు కింద పడగల.
పైకి పైకి, దాని మీద పైకి.
అయిపోయిందా? కేక్ కట్ చేయడం ఇది. నిక్కీకి పెట్టలేవు బొట్టు? పెట్టినా?
కింద పెట్టమ్మా బొట్టు.
నిక్కీ, ఇటు చూడు ఒకసారి. సూపర్ రా.
నవ్వు.
నవ్వుతావా, సక్కలు చేయాలి? ఏ, నవ్వుతలేవు. ఏ, మీ అన్న సక్కలు చేయకూడదు.